Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజైతే శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే. గుడ్ ఫ్రైలో ఫ్రైడేలో మనమైతే ఈ వీడియో వాచ్ చేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. అండ్ మనకు వచ్చేసరికి ఏంటంటే ఎండలు కూడా కొంచెం ఎక్కువగా ఉన్నాయి. సో పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుందాము, ఎండలో మనం కూడా తగిన జాగ్రత్తలు అయితే తీసుకుందాము. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ ఈ రోజు మాత్రం మంచి కలెక్షన్ వాచ్ చేస్తున్నామండి. అంటే లాంగ్ ఫ్రాక్స్ కాకుండా, వెస్టర్న్స్ కాకుండా, అండ్ మనకు వచ్చేసరికి ఏంటంటే అంబరిల్లాస్ న్యూ డిజైన్స్ అనమాట. వీడియో మొత్తం ఒక సర్ప్రైజింగ్ ఉంది. Good Friday special any two dresses మీరు కనుక తీసుకుంటే ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి వీడియో వచ్చేస్తున్నారు. షాప్ నెంబర్ నలభై ఐదు ఏ బ్లాక్లో ఉంటుంది. బెస్ట్ ప్రైజ్కి ఆపోజిట్ సైడ్లో సిమ్స్ కాలేజీకి పక్కనే ఉంటుందన్నమాట. The best మనకి వచ్చేసరికి మంచి షాప్ అండి, మిస్ కాకండి. Collection X L double X L sizes new designs video అయితే చూసేద్దాము. సో కొంతమంది కస్టమర్స్ అయితే అడుగుతున్నారండి, ఇప్పుడు మీరు సింగిల్ ఇచ్చే రేట్ చెప్తున్నారు కదండి, మాకు ఒకవేళ సెట్ నచ్చింది అనుకోండి, మేము కొంచెం రీసెల్లింగ్ చేసుకుంటాం, తక్కువ కలెక్షన్స్తో మేము అలా కొద్ది కొద్ది కలుపుకుందాం అనుకుంటున్నాం, అప్పుడు సెట్ తీసుకుంటే ప్రైస్ తగ్గిస్తారని అడుగుతున్నారు. సో మీకు నేను స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉన్నానండి, ఎవరైనా కొంచెం తీసుకునే క్వాంటిటీని బట్టి సెట్లను బట్టి, అంటే నాలుగైదు సెట్లు తీసుకుంటే అట్లా మీకు సపోర్ట్ ఇస్తారు, కొంచెం ప్రైస్ కూడా మీకు వేరియేషన్ ఉంటుంది, రీసెల్లర్స్ కూడా సపోర్ట్ ఉంటుందండి. సో రీసెల్లర్స్ ఎవరైనా వస్తే మీకు ఇంత బిల్ అంత బిల్ అనేది మన దగ్గర ఏ రూలు లేదు, చక్కగా ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి, మీకు మంచి కలెక్షన్ అయితే ఉంటుంది.
ఇది వచ్చేసి ఫుల్ హెవీ రియాన్ అండి. ఎంత స్మూత్ అంటే మీకు అంత స్మూత్ వస్తుంది. ఇదిగో చూడండి, మీరు ఎలాగైనా పెట్టండి, క్లాత్ అయితే మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది. వాషింగ్ మిషన్ వేయండి, ఎలాగైనా వేయండి, ఎక్సలెంట్ క్లాత్ ఇది. మీకు అంత స్మూత్ వస్తుంది మీకు. విత్ హైనెక్ మోడల్ అండి. కాలర్ వస్తుంది మీకు, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ కలర్ మ్యాచింగ్ వచ్చింది. చూడండి, మీకు ఈ సమ్మర్ కి మంచి ఫ్రాక్ లాగా కావాలా, మంచి డిజైనర్ కావాలా, సార్ క్యాటలాగ్ కూడా చూడండి, సూపర్ గా ఉంది. క్యాటలాగ్ వచ్చేసి మంచి కలర్స్ కాంబినేషన్ మీకు. త్రీ ఫోర్ ఫైవ్ లెగిన్స్ మీకు మ్యాచ్ అయ్యేటట్టు ఉంటే మీకు ఇది కేవలం ఇక్కడ చూడండి, నెక్ దగ్గర ఇక్కడ డిఫరెంట్ గా ఇచ్చాడండి. ఇక్కడ మీకు చాలా చాలా బాగుంది, డిజైనర్ గా ఉంది మీకు. కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మంచి ప్రైస్ అండి ఇది, చాలా మంచి ప్రైస్ ఉంది, డిజైనర్ గా ఉంది మీకు. ఈ సమ్మర్ కి చాలా కూల్ గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి, ఏ లెగ్గినైనా మ్యాచింగ్ ఎటు కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒరిజినల్ మజ్లిన్ క్లాత్ లోనే మీకు Alia cut original mirror work అండి. Original rayon, original muslin cloth with Alia cut with original mirror, అలాంటి క్వాలిటీలో వచ్చిన ఈ సారీ మాత్రం మీకు మిస్ చేసుకోమాకండి. సూపర్ కాంబినేషన్ కలర్స్ కూడా అన్ని కొత్త కలర్స్ వచ్చినాయి మీకు. ఫోర్ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ మీకు. కేవలం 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 ప్రైస్ ప్రైస్ చూడండి అసలు ఎంత బాగుంది మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మస్తు కలర్స్ ఉన్నాయి మీకు. ఆలియా కట్తో వస్తుంది, మజ్లిన్ క్లాత్ వస్తుంది మీకు, సూపర్ గా ఉంటుంది. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. టూ టాప్స్ తీసుకోండి థౌజండ్ రూపీస్ మీకు ఎనీ టూ. ఇప్పుడు చూపించిన వీడియోస్ లో పది పదిహేను డిజైన్స్ చూపించాం, వాటిల్లో మీకు నచ్చిన రెండు తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మంచి క్వాలిటీ, తక్కువ ప్రైస్ లో వచ్చింది.
కాటన్లోనే మీకు ఇంకో సూపర్ కలర్ అండి. చూసారు కదా కాంబినేషన్స్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. కూల్ కూల్గా ఉంటాయి మీకు ఈ సమ్మర్కి అయితే మాత్రం. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. సింగిల్ పీస్ వచ్చేసి మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు టాపులు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ టాప్ కాస్ట్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. తీసుకోండి, మంచి మంచి కలర్ ఆప్షన్ ఉంది మీకు. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజులో చాలా విత్ వస్తుంది, చాలా హాయిగా ఉంటుంది, క్లాత్ బాగుంటుంది మీకు. వీటిల్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి మీకు అన్ని సూపర్ సూపర్ కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి మీకు. ఇవి చూడండి, మీకు ఇట్లా బ్లాక్ తో వస్తుంది, మంచి పింక్ కలర్ ఒకటి వస్తుంది. చూసారు కదా పింక్ కలర్ మీకు ఎలా ఉందో, ఎక్సలెంట్ పింక్ కలర్ వస్తుంది. ఇట్లా బ్లూ కలర్ ఒకటి వస్తుందండి. ఎంత హెవీ మెటీరియల్ అంటే అంత హెవీ మెటీరియల్ వస్తుంది మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తో వస్తుంది, మంచి క్వాలిటీ అండి. హ్యాండ్స్ కూడా చూడండి మీకు ఎలా ఇచ్చాడో మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. సింగిల్ టాప్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టూ టాప్స్ తీసుకోండి, థౌజండ్ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మీకు. టూ టాప్స్ తీసుకున్న ప్రతి ఒక్క కస్టమర్కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మీకు. Throughout all over India, ఇండియాలో ఎక్కడికైనా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలాంటి ఆఫర్ వచ్చినప్పుడు మాత్రం మిస్ చేసుకోవద్దు. టాప్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, X L double X L size. Super double X L అనేది మీకు చాలా హెవీ మెటీరియల్ వచ్చేసి మీకు ప్యూర్ అండి, ప్యూర్ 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 ఉంటుంది మీకు. ప్యూర్ హెవీ క్లాత్ లో వస్తుంది మీకు, రియాన్ హెవీ రియాన్. ఒకసారి డిజైన్ చూసారా మీకు ఎంత హైలైట్ గా ఉందో డిజైన్స్ మీకు. ఇది super multiple combination all over print అంటారు దీన్ని. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు టూ కలర్స్ కాంబినేషన్ ఉందండి మీకు. సూపర్ కలర్ కాంబినేషన్స్ ఇగో చూడండి, ఎక్సలెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి మీకు. ఏదైనా తీసుకోండి. నెక్ దగ్గర చూడండి మంచి మిర్రర్ వర్క్ వస్తుంది మీకు, సూపర్ గా ఉంటుంది మిర్రర్ వర్క్ వచ్చేసి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సింగిల్ పీస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎనీ టూ టాప్స్ మీకు ఏ రెండు టాప్స్ అని తీసుకోండి. మీకు ఇది లాస్ట్ టాప్ కదా, ఇందులో నుంచి మీకు ఫస్ట్ టాప్ మీకు నచ్చిన any two tops two tops తీసుకోండి, థౌజండ్ రూపీస్ పడుతుంది, షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. సింగిల్ టాప్ అయితే కొరియర్ ఛార్జ్ అదనంగా పే చేయాల్సి ఉంటుంది. ఇది కంపెనీ ఆఫర్, మంచి ఆఫర్, మిస్ చేసుకోమాకండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ ఫ్లోరల్ ప్రింట్స్ చూపించాను, మిస్ చేసుకోవద్దండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే X L double X L size. Full colourful designer piece అండి మీకు వచ్చేసి డిఫరెంట్ పీస్ వస్తుంది. కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఒక్కసారి చూడండి మస్లిన్ క్లాత్ ఎలా ఉందో మీకు. ఫుల్ డార్కిష్ క్లాత్ తో వస్తుంది మీకు. డిజైనర్ పీస్ అండి, మంచి ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది, మంచి కలర్ కాంబినేషన్స్ తో వస్తుంది మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ చూడండి ఎంత కలర్ కాంబినేషన్స్ ఉందో. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మీకు, కలర్స్ కూడా చూపిస్తాను. వై నెక్ మోడల్ ఇప్పుడు కొత్తగా వస్తున్న వై నెక్ మోడల్ అండి మీకు. డిఫరెంట్ నెక్ తో వస్తుంది మీకు. ఇది కలర్స్ వస్తాయి మీకు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి చూడండి. మంచి యాష్ కలర్ సూపర్ గా ఉంది యాష్ కలర్ వచ్చేసి. కలర్ కాంబినేషన్స్ చూడండి, different different combination. X L double X L సైజులు అండి మీకు. ఒకటి ఎక్సెల్ వస్తుంది, ఒకటి డబుల్ ఎక్సెల్ వస్తుంది. ఈ కలర్ కావాలంటే ఈ కలర్ తీసుకోండి, ఆ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది, రెండు కలర్స్ మ్యాచింగ్ వచ్చింది. కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. రెండు టాపులు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
సేమ్ why neck లోనే ఒక డిజైన్ చూస్తే ఎలాగా టూ డేస్ కూడా వచ్చింది మనకి. సూపర్ గా ఉంది. రెండో డిజైన్ కూడా చూడండి, వై నెక్ మోడల్. క్లాత్ అయితే ఒరిజినల్ మస్లిన్ క్లాత్ వస్తుందండి మీకు. ఫుల్ సీక్వెన్స్ వర్క్ స్టైల్ ఉంటుంది. మొత్తం గోల్డ్ హెవీ ప్రింట్ తో వస్తుంది మీకు ఇది. మంచి కలర్స్ కాంబినేషన్స్ చూసారు కదా, డార్క్ లెగ్గిన్ కాఫీ కలర్ కానీ యాష్ కలర్ కానీ ఏ కలర్ లెగ్గిన్ వేసినా కానీ సూపర్ గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వచ్చింది. కలర్స్ మ్యాచింగ్ చూసుకోండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్ అండి. టూ కలర్స్ మ్యాచింగ్ లో వస్తుంది. X L size, double X L size అండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే సింగిల్ టాప్ వచ్చేసి. మీకు టూ టాప్స్ కావాలంటే థౌజండ్ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఫ్రీగా వస్తుంది. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. ఈ సమ్మర్ బాగా పెరిగిపోతుంది, మీ అందరికీ తెలుసు సమ్మర్ ఎలా ఉందో. వాటి కోసం కూల్ కూల్ రియాన్ అండి. మొత్తం మీకు super muslin super rayon cloth లో వచ్చింది మనకి ఇది. డైలీ వాషబుల్ ఐటమ్కి అయితే ఎక్సలెంట్ క్వాలిటీ హెచ్ఓజీ కంపెనీ అండి ఇది. Four double nine. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే రేట్ ఉంటుంది మీకు. సూపర్ గా ఉంటుంది. ఈ కంపెనీ వాడు మనకి వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ఇచ్చాడండి. మిస్ చేసుకోవద్దు మీరు. ఏ రెండు తీసుకున్న సింగిల్కి అయితే ఫ్రీ షిప్పింగ్ రాదండి. రెండు టాపులు తీసుకున్న వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, మర్చిపోవద్దు. ఒక్కసారి వీడియో నిదానంగా వినండి, చూడండి. టూ టాప్స్ కొంటేనే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ టాప్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ రాదండి. మళ్ళీ చెప్తున్నాను గుర్తుంచుకోండి. సూపర్ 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 కంపెనీది హెచ్ఓజీ అని. టూ టాప్స్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సరే ఒకసారి క్వాలిటీలోకి వెళ్ళిపోదాం, మీకు వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి quality number one smooth cloth అండి. చూసారు కదా ఎట్లా ఉంటుందో మీకు. రఫ్ అండ్ టఫ్ యూజ్ బాగుంటుంది. విత్ సమ్మర్ ఐటమ్ మీకు ఇది చాలా కూల్గా ఉంటుంది. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఇప్పుడు మనకు పంపించింది. సూపర్గా ఉంటుంది. దీంట్లో త్రీ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. మీ అందరికీ తెలిసిన షాపే Ananthalakshmi sarees and readymade, opposite best price, shop number forty five లో వస్తుంది మీకు. సూపర్ కలర్ మ్యాచింగ్ తో వస్తుంది. Three colours matching, original company item అండి ఇది. కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టూ టాప్స్ తీసుకోండి. మీకు ఎనీ వన్ మీకు నచ్చింది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోలో ఏ పీసెస్ అని తీసుకోండి. రెండు టాప్లు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఒక టాప్ తీసుకుంటే ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుందండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సూపర్ క్వాలిటీ అండి, నిజంగా చాలా బాగుంది క్వాలిటీ. డిజైన్ చూడండి, ఎనిమిది కలర్స్ లెగ్గిన్ మ్యాచింగ్. మీకు ఏ కలర్ కలర్స్ మ్యాచింగ్ చేసుకోవచ్చు మీకు. చూడండి ఆలియా కట్ వచ్చింది మీకు, సూపర్ గా ఉంది. నెక్ వచ్చి నెక్ డిజైన్ వచ్చి ఇక్కడ డిజైన్ కూడా చూడండి ఎంత బాగా స్టిచ్ అయిందో మీకు. ఇంత సూపర్ కలర్స్ మ్యాచింగ్ ఉంది. దీంట్లో మీకు ఇంకా కలర్స్ మ్యాచింగ్ కావాలంటే ఇంకా కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. మీకు ఏ కలర్ మ్యాచింగ్ కావాలంటే ఆ కలర్ మ్యాచింగ్, రెడ్ ఉంది, పింక్ ఉంది, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ మ్యాచింగ్ ఉంది. మీరు బాగా గమనిస్తే నెక్ దగ్గర మీకు కలర్ కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి. మీకు సూపర్గా ఉన్నాయి కలర్స్ కాంబినేషన్స్. మీకు ఇలా చూపిస్తే అర్థమైతే ఏ కలర్ కావాలి ఏంటనేది మీకు. కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సూపర్గా ఉంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజెస్ మీకు ఎక్సలెంట్ పీసెస్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. Any two thousand rupees shipping free ఉంటుంది. మంచి కాంబినేషన్స్ వచ్చినాయి, మంచి ఆలియా కట్స్ వచ్చినాయి. హ్యాండ్స్ కూడా మీకు చాలా లూజ్ వస్తుందండి. మీకు ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజుకి తగ్గట్టు హ్యాండ్ స్టిచ్చింగ్ ఉంది. మీకు మంచి కాంబినేషన్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు.